ఓం గం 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 గణేశాయ నమః. ఓం కాత్యాయని నమః. ఓం శ్రీచక్రరాజనిలయాయ నమః. భగవద్బంధువులారా, నేను మీ నామాల స్వామిని, దుర్గామల్లీశ్వరి మందిర పీఠాధిపతిని. నా నెంబర్ వచ్చేసి 9985650992. వాస్తుపరమైన సందేహాలున్నా, జ్యోతిష్యపరమైన సందేహాలున్నా, ఎలాంటి సందేహాలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు సలహాలు ఇవ్వబడతాయి. భగవద్బంధువులారా, మరి ఈరోజు అమ్మవారికి ప్రత్యేక నైవేద్యం గురించి మనం చెప్పుకున్నాం. ఇలాంటి ప్రత్యేక నైవేద్యం అమ్మవారికి కనుక పెడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మనకి ఎంత మంచి జరుగుతుందో అది కూడా మీకు వివరిస్తాను. వివరించే ముందు అమ్మవారి నామస్మరణ ఒక్కసారి చేసుకుందామా? అమ్మ భవానీ దుర్గాంబిక మమ కరుణించరావమ్మ కాత్యాయిని. అమ్మ భవానీ దుర్గాంబిక మమ కరుణించరావమ్మ కాత్యాయిని. శరణంటినోయమ్మ దాక్షాయిని, శరణంటినోయమ్మ దాక్షాయిని, మమ కరుణించరావమ్మ కాత్యాయిని. అమ్మ భవానీ దుర్గాంబిక మమ కరుణించరావమ్మ కాత్యాయిని. మరి భగవద్బంధువులారా, ఆ ప్రత్యేక నైవేద్యం ఏమిటంటే, ఒక సొరకాయ తీసుకోండి. ఆ సొరకాయని మంచిగా బూరు తీసేసి పైన చెక్కు మొత్తం కూడా తీసేసి పెద్ద పెద్ద ఇంత పెద్ద పెద్ద ముక్కలు చేయండి. చేసిన తర్వాత చక్కగా ఒక బాండీని స్టవ్ మీద పెట్టి దానిలో నూనె పోసి దానిలో మిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని అందులో వేసి బాగా వేగిన తర్వాత ఈ సొరకాయ ముక్కలు వేయండి. అందులో సొరకాయ ముక్కలు కూడా వేగిన తర్వాత చక్కగా సొరకాయని పక్కకు తీసి పెట్టి సొరకాయ ముక్కలు వేగిన తర్వాత దానిలో కొంచెం ఉప్పు కారం వేయండి. ఉప్పు కారం వేసిన తర్వాత పసుపు కూడా కొంత భాగంగా వేసిన తర్వాత అప్పుడు కొద్దిసేపు వేగిన తర్వాత అందులో 4-5 టమాటాలు కోసి వేయండి. వేసిన తర్వాత కొద్దిసేపు ఆగిన తర్వాత బాగా ఉడికిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, గసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు, గసాలు, సాజీరా ఈ మూడు కూడా నూరి అందులో వేయండి. వేసి చక్కగా ఉడికించండి. చక్కగా ఉడికిన తర్వాత అదంతా కూడా పక్కన పెట్టి, అప్పుడు ఇదంతా ఆదివారం మాత్రమే చేయాలండి. ఆదివారమే నైవేద్యం పెట్టాలి అమ్మవారికి. చక్కగా అన్నం వండిన తర్వాత అన్నంలో ఈ కూర వేసి అమ్మవారికి నివేదన అర్పించండి. నివేదన అర్పించే ముందు ఒక మంత్రాన్ని చదవండి. ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని కనుక మీరు కనుక ఈ రకంగా కనుక చదివి అమ్మవారికి నైవేద్యం పెట్టినట్లయితే నైవేద్యం సమర్పయామి. ఇది చూడండి, ఇది యోని ముద్ర అంటారు. ఈ రకంగా ఇది అంటే ఈ రెండు వేళ్ళు ఇలా పెట్టి, ఈ రెండు వేళ్ళు, ఈ రెండు వేళ్ళల్లో ఈ వేలు ఉంది కదండి, ఈ వేలు ఇలా పెట్టి, ఈ వేలుని ఇలా పట్టుకొని, ఈ వేలుని మధ్య వేలుని ఇలా పట్టుకొని, అలాగా ఈ రెండు చూపుడు వేలుని ఈ వేలుని పట్టుకొని ఇలా దీన్ని ఈ ముద్రతో నైవేద్యం పెట్టాలి. ఒకవేళ రాలేదనుకోండి, ఇది మీకు తెలియదు అనుకోండి, పోనీ ఇలా పెట్టండి నైవేద్యం. ఈ రకంగా పెట్టిన తర్వాత విశేషకరమైన ఫలితం అనేది మనకి లభిస్తుంది. ముఖ్యంగా హెల్త్ బాగుంటుంది మనకి. అమ్మవారి అనుగ్రహం మనకి మన మీద చాలా బాగా ఉంటుంది. ప్రతి ఆదివారం ఆదివారం ఒక 4 వారాలు ఈ నైవేద్యం పెట్టండి అమ్మవారికి, అప్పుడు మనకి విశేషకరమైన ఫలితం లభిస్తుంది. ఏంటి స్వామి ఇలా చెప్తున్నారు అనేది కాదు, అది కాదు లెక్క, ఇది కరెక్ట్ అయిన పద్ధతి. ఈ రకంగా ఆ సొరకాయతో అంటే సొరకాయ కూరతో నైవేద్యం కనుక అమ్మవారికి అర్పించినట్లయితే మనకి కొన్ని కష్టాలు కూడా కొంత భాగంగా పోతాయి. ఈ రకంగా అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఆ రోజు ఆదివారం అయి ఉండాలి. ప్రతి ఆదివారం ఆదివారం 4 ఆదివారం ఈ రకంగా మహర్ నైవేద్యం పెట్టినట్లయితే, ప్రతి ఆదివారం ఆదివారం ఈ రకంగా 4 వారాలు కనుక మహర్ నైవేద్యం పెట్టినట్లయితే మనకి ఎంత కష్టమైన పనైనా సరే కొంత భాగంగా నెరవేరుతుంది. మరి ఒక్కసారి అమ్మవారి నామాన్ని చెప్పుకుందామా? స్వాధిష్టానాంబుజగదా చతుర్వక్తా మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణ అతిగర్విత మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దద్దన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి సహస్రదళపద్మస్థా సర్వవర్ణోపశోభిత సర్వాయుధరా శుక్ల సంస్థ సర్వతోముఖి సర్వోదన ప్రీతచిత్తా యాకిన్యంబా స్వరూపిణి స్వాహా స్వధామతిర్మేధా స్మృతి స్మృతినుత్తమా. ఎవరికీ తెలియని రహస్యం ఇది. అతి ప్రీతికరమైన నైవేద్యం అమ్మవారికి. నిజమే చెప్తున్నాను నేను, మీకు అబద్ధం చెప్పటం లేదు.
చాలా ప్రీతికరమైన నైవేద్యం సొరకాయ. అమ్మవారికి నైవేద్యం అంటే మాటలు కాదు. చాలా చాలా గొప్ప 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 పనులు, ఎన్నో గొప్ప గొప్ప పనులు అవుతాయి. ఎందుకంటే నేను చాలా మందితో చేయించాను. అతి కష్టంలో ఉన్నవాడు కూడా 4 వారాల నైవేద్యం పెట్టిన తర్వాత 4వ వారం వాడి కష్టం నెరవేరింది. ఏంటి స్వామి సొరకాయ కూర గురించి చెప్తున్నాడు అనుకుంటారేమో మీరు. కాదు, ఇది కరెక్ట్. నేను చెప్పిన విధంగా చేయండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. మరి సెలవా భగవద్బంధువులారా, మీ నామాల స్వామి అందరి వాడండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.